నమస్తే అండి. శ్రీ మాతాజీ గారి నేటి మాటకు స్వాగతం. భవిష్యత్తులో రాబోయే యోగులందరికీ అనగా భావితరాల వారికి మీరంతా పునాదులు. అలాంటప్పుడు ప్రవక్తల యొక్క అన్ని శక్తులు మనకు ఉన్నాయా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అప్పుడు మీరు దాన్ని అభివృద్ధి చేసుకుంటారు. మేము ఆత్మసాక్షాత్కారం పొందిన ఆత్మలమైనా తల్లి, మానవ నాగరికతను సూక్ష్మ రూపంలో చూపించేది మేమేనా? భగవంతుని సృష్టి యొక్క సూక్ష్మ రూపమును చూపించేవారము మేమేనా? అటువంటి సూక్ష్మ స్థితిలో మేము ఉన్నామా అని ప్రశ్నించుకోండి. సహజయోగా స్థితిని అభివృద్ధిపరచుకోండి. నిరానందము. మనము నిరానందకర స్థితిని అంత సులభంగా పొందలేము. కానీ అది తక్షణమే అత్యవసరంగా జరగాల్సినది. నేను ఇప్పటి పరిస్థితుల్లో ఆ అత్యవసరాన్ని అనుభూతి చెందుతున్నాను. ఇక ఇప్పుడు మీరు ఈ నిరానంద స్థితిని పొందాలి. అందరు దేవీ దేవతలు మీ నిరానందాన్ని పొందడంలో సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఇప్పుడు రంగస్థలం మీద ఉన్నారు. మీ పరిమాణం యొక్క పునర్నిర్మాణంలో గొప్ప నాటకాన్ని సృష్టించాలి. ఈ ప్రపంచాన్ని కేవలం ఆత్మ మాత్రమే రక్షించగలదు కానీ మరేమీ కాదు అని మనం ఈ ప్రపంచానికి చూపించాలి. అందుచేత ఈ రోజు నుంచి మనం మన ప్రయాణాన్ని సూక్ష్మతత్వం వైపు, మీరు అనుభూతి చెందుతున్న సున్నితత్వం వైపు ప్రారంభిద్దాం. నిరానందంలో మీ తల్లి పేరు నిరా మరియు సహస్రారం వద్ద మీ ఆనందాన్ని అనుభూతి చెందుతారు. అదే నిరా యొక్క ఆనందము, నిరానందము. పరిసరాలను చూడండి. మనం కేవలం సహజయోగాలోనే సామూహికతను ఉండడం కాదు, కానీ ఇతరులతో కూడా సామూహికంగా ఉండాలి. మన మన పరిసరాలను చూడాలి. మన చుట్టూ ఏ తప్పులు జరుగుతున్నాయి, ఏ విధంగా మనం సహాయం చేయగలం అని గమనించుకోవాలి. సంఘపరంగా మనం పూర్తి చేయవలసిన అనేక బాధ్యతలు ఉన్నాయి. ఇప్పుడు డబ్బులు కూడగట్టే సంఘ సంస్థలు లాంటివి ఏర్పాటు చేయకుండానే చేయగలిగే స్థితికి మనం చేరాం. అలాంటి పనికిమాలినవేవి అవసరం లేదు. కానీ మీరు మీ చుట్టూ మీ సహాయం కోసం ఎవరు ఉన్నారో, ఎవరికి మీరు సహాయం చేయగలరో చూడండి. ఆ విధంగా సహజయోగంపై ఒక మంచి అభిప్రాయాన్ని మీరు తీసుకురాగలరు.
మధ్య కేంద్రము. సహజయోగాయే అన్నిటికీ మధ్య కేంద్రమని మీరు అర్థం చేసుకుంటారు. ప్రతి దానిని మధ్యలోకి తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలి, కానీ ఇటువైపుకు అటువైపుకు కాదు. అనగా మీరు ఎల్లప్పుడూ మధ్య మార్గంలోనే ఉండాలి. మీరు అతిగా మాట్లాడేవారైతే, వసపిట్టలా వాగుతుండేవారైతే, లేక అత్యంత వేగంగా ఉండేవారైతే మీ వేగాన్ని జాగ్రత్తగా గమనిస్తూ తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. మిమ్మల్ని మీరు చూసుకోండి. మీ వేగం పెరుగుతుంది అని అనుకుంటే అప్పుడు నాకు మాట్లాడాల్సిన అవసరం లేదని గమనించుకోండి. నేను ఆగిపోతాను అని మీకు మీరే చెప్పుకోండి. అదేవిధంగా అసలు మాట్లాడకపోవడం, మితభాషిగా ఉండడం కూడా మంచిది కాదు. అతిగా మాట్లాడేవారైనా లేక అసలు ఏమీ మాట్లాడని వారైనా అర్థం చేసుకోవాల్సింది ఒకటే, మనము ఏమి మాట్లాడినా మధ్యలో ఉండి మాత్రమే మాట్లాడాలి. ఒకసారి మీరు దాన్ని అర్థం చేసుకుంటే మీరు చేసే ప్రతి బాధ్యతాయుతమైన పనులన్నీ మధ్య మార్గంలో ఉంటూ సమతుల్య స్థితిలో సుందరంగా నిర్వహించబడతాయి. సూర్యుని యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం. సంక్రాంతి అంటే సరికొత్త రీతిలో ఏదో ఒకటి జరగాలి. మీ లోపల కుండలిని జాగృతి అయి ఉంది. ఇప్పుడు ఇంతవరకు ఉన్న మీ వ్యక్తిత్వం కన్నా సరికొత్త వ్యక్తిత్వంతో మీరు ఉంటారు. కానీ ఇప్పుడు సంక్రాంతి పర్వదినాన మీ లోపల కొలువుదీరి ఉన్న దేవిని సంతుష్టులను చేయాలని మీరు తెలుసుకోవాలి. మీ లోపల చైతన్యం ప్రవహిస్తుంది. ఇప్పుడు మీరు ఆ చైతన్యాన్ని ఉపయోగించుకోవాలి. మీలో అంతర్గతంగా ఉన్న ఆ శక్తిని మీరు అభివృద్ధి చేసుకోవాలి. మీలో ప్రశాంతతను నింపుకోవాలి. అప్పుడు మీరు మీ లోపల ఉన్న శక్తిని గురించి అందరికీ చెప్పి అందరూ ఆ శక్తిని పొందేలాగా ఈ ప్రపంచానికే చాటి చెప్పాలి. మీ యొక్క లక్షణాలతో, సుగుణాలతో, నిజాయితీతో మీరు దీన్ని అభివృద్ధి చెయ్యాలి మరియు సహజయోగుల సంఖ్య పెంచాలి. ఈరోజు ప్రత్యేకమైన రోజు. ఎందుచేతనంటే సూర్యుని యొక్క అనుగ్రహం ఈరోజు మన మీద ఉంది. అందుచేతనే మనం సూర్య భగవానుకి కృతజ్ఞతలు చెప్పాలి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.